రైట్, మనం చూస్తున్న Arekapudi Gandhi ఇంటి వద్ద కూడా ప్రజెంట్ పోలీసులు భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? అక్కడ బీఆర్ఎస్ నాయకులను వచ్చే ప్రయత్నం చేస్తున్నారు, అరెస్టులు జరుగుతున్నప్పటికీ కూడా తెలియజేయడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ సిద్ధంగా ఉన్నారు. రైట్ సునీల్.
Arekapudi Gandhi నివాసం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ఇటువైపు వచ్చే మార్గాలన్నింటిలో కూడా బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఇక బీఆర్ఎస్ నేతల్ని ఎవరిని కూడా ఇటువైపు రాకుండా బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఇక Kaushik Reddy కావచ్చు, అదేవిధంగా మరికొంతమంది మేడ్చల్ మల్కాజ్గిరికి చెందినటువంటి బీఆర్ఎస్ నేతలందరూ కూడా శంభీపూర్ రాజు నివాసంలో భేటీ అయ్యారు. మరి కాసేపట్లో Arekapudi Gandhi నివాసానికి వెళ్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. అక్కడ కూడా పోలీసులు భారీగానే మోహరించారని చెప్పేసి చెప్పాలి. ఇటు బీఆర్ఎస్ నేతలను Arekapudi Gandhi నివాసానికి అలో చేస్తారా లేదా అనేది కూడా చూడాలి. ఒకవేళ తన నివాసానికి వస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ నేతలందరినీ స్వాగతిస్తాను, ఈవెన్ కౌశిక్ రెడ్డిని కూడా ఆహ్వానిస్తాను, లంచ్ అరేంజ్ చేస్తాను, వాళ్ళతో లంచ్ చేస్తానని చెప్పేసి కూడా Arekapudi Gandhi చెప్తున్నారు. తాను ఇప్పటికీ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే, ఇటు బీఆర్ఎస్ సూచించిన వాళ్ళకి కాకుండా తనకు పదవి ఇస్తే వచ్చిన నొప్పి ఏంటి అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. అవసరమైతే కేసీఆర్ సందర్భం వచ్చినప్పుడు కేసీఆర్ ని కూడా కలుస్తాను, దీనిపై కేసీఆర్ కనుక ఏదైనా ప్రకటన చేయడం లేకపోతే కేసీఆర్ కనుక స్పందించడం చేస్తే మాత్రం తప్పకుండా తాను రియాక్ట్ అవుతాను అని వెళ్ళి కలుస్తాను అని చెప్పేసి కూడా Arekapudi Gandhi చెప్తా ఉన్నారు. ఇక గాంధీ ఇంటి వద్ద అయితే ఇప్పటికే అంటే నిన్న సాయంత్రం నుంచి కూడా పోలీసులు మోహరించారు. ఇక ఈ రోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అదేవిధంగా నేతలందరూ కూడా గాంధీ ఇంటికి వస్తామని చెప్పేసి చెప్పడంతో ఇక్కడైతే పోలీసులు కూడా విస్తృతమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా అయితే మీడియా మినహా ఎవరిని కూడా అనుమతించట్లేదు. కొద్దిమంది గాంధీ అనుచరులు మాత్రం ఆయన నివాసానికి చేరుకున్నారు. వాళ్ళతో గాంధీ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏం జరగబోతుంది అనేది కూడా చూడాలి. మొత్తం మీద అయితే పిఎస్సి చైర్మన్ పదవి గాంధీకి అప్పచెప్పడంపై పెద్ద దుమారమే రేగుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యేను ఇప్పటికీ కూడా స్పష్టం చేస్తున్నారు. కాంగ్రెస్ లో చేరారు, ఇవన్నీ కూడా మీడియా ప్రశ్నించినప్పుడు మాత్రం వాటిని దాటవేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ కండువా కప్పుకోలేదని మాత్రం స్పష్టంగా చెప్తున్నారు. మీ టెక్నికల్ గా తాను ఇదే విషయాన్ని కాంగ్రెస్ నేతలు మాత్రం టెక్నికల్ గా Arekapudi Gandhi ఇప్పటికీ బీఆర్ఎస్ సభ్యుడే అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ సంబంధించి ఎమ్మెల్యే కాంగ్రెస్ ను జాయిన్ అయ్యానని చెప్పడం కానీ అటువంటిది ఏమి కూడా ఆయన అయితే ప్రకటన చేయట్లేదు. పిఎస్సి చైర్మన్ తనకు ఇవ్వడంపై ఎందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. ఇక ఆంధ్ర వాళ్ళు ఇక్కడ పెత్తనం ఏంటి అని చెప్పేసి Kaushik Reddy చేసిన వ్యాఖ్యలపై కూడా ఆయన కామెంట్స్ చేశారు. తాను బతకడానికి ఇక్కడికి వచ్చాను, Kaushik Reddy కూడా బతకడానికే వచ్చారు, మరి దీనికి సంబంధించి కేసీఆర్ ఏం సమాధానం చెప్తారు అని చెప్పేసి కూడా ఆయన సూటిగా ప్రశ్నిస్తున్నారు. కేసీఆర్ కనుక దీనికి సంబంధించి ఏదైనా ప్రకటన కానీ లేకపోతే కామెంట్స్ చేస్తే మాత్రం తప్పకుండా తాను రియాక్ట్ అవుతాను, అప్పుడు ఆలోచన కూడా చేస్తాను అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఇక మొత్తం మీద అయితే ఈ రోజు కూడా ఒక రకమైనటువంటి టెన్షన్ వాతావరణం ఉంది. మరోవైపు ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నేతలను హౌస్ అరెస్ట్ అయితే చేస్తా ఉన్నారు. ఇటు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు నివాసం వద్ద కూడా పోలీసులు మోహరించారు ఆయన్ని, కానీ ఆయన్ని బయటికి రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు.
కానీ సునీల్, మనకి ఇక్కడ మెయిన్ గా కనిపిస్తోంది అంటే ప్రధానంగా ముందు నుంచి ఉన్నది Kaushik Reddy. ఆ తర్వాత నిన్న జరిగిన ఘటనలో కూడా ముందస్తుగా ఎక్కడికక్కడ హుటాహుటిన బయలుదేరారు హరీష్ రావు మాజీ మంత్రి. కానీ కేటీఆర్ గానీ కేసీఆర్ గానీ ఈ విషయంలో అంత ఫోకస్ గా ముందుకు వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కనిపించడం లేదు. మరి ఈ రోజైనా బయటకు వచ్చే అవకాశం ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ట్వీట్ల పరంపర మాత్రమేనా, లేదంటే ఈ విధమైన సిచ్యువేషన్స్ ఏమన్నా పార్టీ శ్రేణులకు సంబంధించి ఎమ్మెల్యేలకు సంబంధించి ముందుకు వచ్చే విధానం ఏమైనా కనిపిస్తుందా?
ఎస్ ఆశ, ఇటువంటి అంశాలపై కేసీఆర్ ఎప్పుడు కూడా ఆయన ప్రకటన చేయలేదు. తాను తన వ్యవసాయ క్షేత్రానికి పరిమితమయ్యారు. గత ఎన్నికల ముందు ఆయన ఒక కామెంట్ చేశారు, తను ఓడగొడితే ఖచ్చితంగా నేను తన ఫామ్ హౌస్ లో వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పేసి చెప్పిన అమెరికా అనేటువంటి ప్రకటన చేయట్లేదా అనేది కూడా చూడాలి. మొన్న లోక్సభ ఎన్నికల్లో మాత్రం ఆయన తిరిగి ప్రచారం అయితే చేశారు. ఇక పార్టీ నేతలకు సంబంధించి ఎటువంటి ఆరోపణలు వచ్చినప్పటికీ కేటీఆర్ ట్విట్టర్ వేదికగానే ఆయన కామెంట్ చేస్తున్నారు. నిన్నటి నుంచి కూడా జరుగుతున్నటువంటి ఎపిసోడ్ లో ఎక్కడ కూడా కేటీఆర్ కనిపించలేదు. ఆయన ట్విట్టర్ ఆయన ఎక్స్ వేదికగానే తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ రోజు ఇక బీఆర్ఎస్ నేతలు ఎవరిని కూడా ఇళ్ల నుంచి రాకుండా అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇటు హరీష్ రావు కావచ్చు, మిగతా సిటీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరినీ గృహ నిర్బంధంలోనే ఉంచారు. Arekapudi Gandhi ఇంటి వైపు వస్తారన్న ప్రకటన చేసిన క్రమంలో ఎవరిని కూడా వాళ్ళని ఇళ్లలో నుంచి రాకుండా ఉండేందుకే పోలీసులు ప్రయత్నాలు అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒకవైపు మరోవైపు డీజీ కూడా ఇటు హైదరాబాద్, సైబరాబాద్, అదేవిధంగా రాచకొండ పోలీస్ కమిషనర్లతో కాసేపటి క్రితమే వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు, ఎవరైనా అటువంటి ప్రయత్నాలు చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది, తీసుకోవాలని చెప్పేసి కూడా ఆయన వీడియో కాన్ఫరెన్స్ చెప్పడం జరిగింది. మొత్తం మీద ఆ నిన్నటి ఎపిసోడ్ లో పోలీసుల వైఫల్యమా లేకపోతే ఆ ఘటనకు సంబంధించి ఎవరు బాధ్యులు అనేది కూడా, ఎవరిని బాధ్యులు చేశారు పోలీసులు అనేది కూడా చూడాలి. ఇక నిన్నటి ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే పోలీసులు Arekapudi Gandhi తో పాటు కొంతమంది ఆయన అనుచరులపై కూడా కేసు నమోదు చేశారు.
అదేవిధంగా Kaushik Reddy పై కూడా మరో కేసు నమోదు చేశారు. ఆయన పోలీసులు ఆయన సైబరాబాద్ కమిషనర్ కార్యాలయానికి వచ్చే సమయంలో అక్కడ ఉన్నటువంటి ఏసీపీపై చాలా దురుసుగా ప్రవర్తించారు. ఆయనపై పోలీసులు విధులకు ఆటంకం కలిగించారని చెప్పేసి కూడా కేసు నమోదు చేయడం జరిగింది. మొత్తం మీద చూస్తే రెండో రోజు కూడా ఈ ఎపిసోడ్ కొనసాగుతుంది. ఆశ.
రైట్ సునీల్, మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. ఎస్, తెలంగాణ వ్యాప్తంగా అయితే బీఆర్ఎస్ నేతలను పోలీసులు హౌస్